సోమిరెడ్డి నేను ఏమన్నాడంటే ఒక మాట చెప్పాడు ఏమని గ్రావలకు సంబంధించి వాళ్ళు అన్ని అనుమతులు తీసుకున్నారని నేను చాలంజీ విస్తున్నా రేపటి నుంచి ఇంక నేను మాట్లాడను నేను చాలంజ్ విస్తున్నా దానికి సంబంధించి ఈరోజు నాగంబుట్ల వారి కంటికిలో కానీ లేదా సర్వేపల్లిలో కానీ మీరు సర్వేపల్లి నియోజకవర్గంలో కానీ ఎత్తినటువంటి గ్రావెల్కి సంబంధించి అనుమతులు ఒక్కసారి చూపించండి మీరు ఎంత అనుమతులు ఉన్నాయి మీ దగ్గర ఉండేటువంటి అనుమతులు ఏంది అసలు అనుమతులు ఉన్నాయా అనుమతులు ఉంటే ఎంతకున్నాయి మీరు ఎంతకు తీశారు దాని మీద మీరు సమాధానం చెప్తే నేను నీకు ఛాలెంజ్ విసురుతున్నా ఏదో మాట్లాడడం ఏదో అది ఇది విమర్శించిపోవడం కాదు బట్టి నేను లావే ఎందుకంటే నాకు తినింది తిన్నట్టుగా ఒంటికి పడుతుంది కాబట్టి నేను లావుగా ఉంటాను నీకు తినింది ఒంటికి పట్టడం లేదు కదా అందుకే నువ్వు బక్కపక్కగా పక్కగా ఉండవు కాబట్టి దాని గురించి మాట్లాడాను తప్ప నేను నేను చెప్తున్నా నేను తినింది తిన్నట్టుగా నాకు ఒంటికి పట్టదు నాకు వేరే ఆలోచన ఉండదు నాకు కుళ్ళు పోతు చేస్తాలు ఉన్నావు మామూలుగా నేను తినింది తిన్నట్టుగా ఒంటికి పడతాను కాబట్టి నేను ధైర్యంగా ఉండగలను ఆరోగ్యంగా ఉండగలను బలంగా ఉండగలను నీకు అది ఒంటికి పట్టదు కాబట్టి నీకు ఎంతసేపటి ఇతరుల గురించి ఏడ్చేటువంటి బుద్ధి కాబట్టి నువ్వు బలహీనపడిపోతావు నేను నీకు రెండు విషయాలు చెప్తున్నా ఒకటి నువ్వు దీనికి నిలబడి రేపు విలేకరుల సమావేశం పెట్టి నువ్వు తీసినటువంటిది పోదాం రా మీడియాని తీసుకొని పోదాం నేను కూడా వస్తాను నువ్వు కూడా రా వచ్చి ఇదిగో ఇంత అనుమతులు ఉన్నాయి ఈ అనుమతుల ప్రకారం తీసేవంటే ఇంక నేను గ్రామాల గురించి మాట్లాడితే అప్పుడు మాట్లాడు నువ్వు అది కాకుండా ఏదో మసిబూసి మారేడికాయ చేసి అనుమతులు లేని దగ్గర గ్రావెలు ఎత్తి ఆ ఎత్తినటువంటి దాన్ని వాళ్ళు జిఎస్టీ కట్టారంట దానికి సంబంధించినటువంటి నువ్వు అనుమతుందా ఇల్లీగల్ క్వారీంగా లీగల్ క్వారీగా దాన్ని తీసుకొచ్చి ఆ గొంతలను పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఏమనిపడింది అనేది సమాధానం చెప్పాలి అది ఒకటి రెండోది ఏదో చెప్పాడు బినామీలు గినామీలు అని నేను నీకు ఇంకొక ఛాలెంజ్ రెండో ఛాలెంజ్ విసురుతున్నా నా మీద నువ్వు పెట్టినటువంటి కేసులు నా మీద నువ్వు చేసినటువంటి ఆరోపణలకి సిబిఐ విచారణకి నేను సిద్ధంగా ఉన్నా ఇప్పటికే లేఖ రాశా సీబీఐ విచారణకి నేను సిద్ధము అని నీకు దమ్ము ధైర్యం ఉంటే సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ రోజు జరిగేటువంటి అవినీతి కార్యకలాపాల మీద నువ్వు సీబీఐ విచారణకు సిద్ధమా ఆ రెండు విషయాల మీద నువ్వు ప్రెస్ మీట్ పెట్టి సీబీఐ విచారణకు సిద్ధమంటే ప్రభుత్వం నీ చేతుల్లోనే ఉంది నేను నీకే లెటర్ పంపిస్తా నువ్వు లెటర్ ఇద్దరం కలిసి వెళ్ళి అయ్యా మా మీద సీబీఐ విచారణ జరిపించుకోండి అని చెప్పి చెప్పి మన మీద ఎవరు సీబీఐ విచారణ జరిపించుకొని నిర్దోషం చెప్పి బయటపడతాను నా మీద ఒకసారి సీబీఐ విచారణ జరిగింది సీబీఐ విచారణ జరిగితే సీబీఐ నా మీద క్లీన్ చిట్ ఇచ్చింది అప్పుడు మరలా కూడా నేను విచారణకు సిద్ధంగా ఉన్నానని చెప్పి చెప్పి నీకు ఛాలెంజ్ విసురుతున్నా ఇద్దరులో ఎవరు సీబీఐ విచారణ క్లీన్ చిట్ తెచ్చుకుంటే వాడే పోటీ చేద్దాం రెండో వాళ్ళం ఆగిపోదాం ఇబ్బంది లేదు కాబట్టి ఈ రెండు ఛాలెంజ్లకి నువ్వు సరేనంటే మాట్లాడు తప్ప ఏదో మాట్లాడాలా మాట్లాడారు కాబట్టి చంద్రబాబు నాయుడు దగ్గర మార్కులు ఎంచుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారిని దూషిస్తే చంద్రబాబు నాయుడు గారిని పొగిడితే రేపేదన్నా అడవదెప్పి మంత్రి పదవులు ఏదన్నా నా పేరు కూడా పరిశీలన లేకొస్తాం అడుగున పడిపోతున్నాను కదా అనేటువంటి అటువంటి ఆలోచన ఏదన్నా ఉంటే చేసుకోగాని నేను మరలా చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారి ఖాళీ గోటికి కూడా సరిపోనటువంటి వ్యక్తి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేటువంటి స్థాయి నీకు లేదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను